హాయ్! హలో అండి. ఇది సండే రోజు వ్లాగ్ మాట. సండే అంటేనే కొంచెం లేట్‌గా లెగుస్తాం కదా! లేట్‌గా లేచిన తర్వాత కొంచెం క్లీనింగ్ ఉందని చెప్పేసి ఆ పని పెట్టుకున్నాను అనమాట. తర్వాత నేను బ్రేక్‌ఫాస్ట్ రెడీ చేసే టైంకి ట్వెల్వ్, ట్వెల్వ్ థర్టీ అయింది. ఇంక పిల్లలు అది తినేసి లంచ్ వద్దన్నారు. నేను కూడా తినేసి మళ్ళీ పడుకున్నాను. పడుకుని లేసాను ఫోర్‌కి, ఫోర్ థర్టీకి లేపారు వాళ్ళు. లెగిసి ఏం కావాలి అని అడిగితే రొయ్యలు కావాలి అని అడిగారు. సర్లే రొయ్యలు తీసుకొద్దామని చెప్పి అయితే బయటకు వచ్చాను. ఫస్ట్ ఇప్పుడు నేనైతే కేపీఎన్ ఫ్రెష్కి వచ్చాను అనమాట. ఇక్కడ నుంచి మళ్ళీ రొయ్యలకి దగ్గరికి వెళ్ళాలి. బిర్యానీ అడిగారు కదా, బిర్యానీకి రైస్ అయితే లేదని రైస్ తీసుకోవడానికి వచ్చాను. అండ్ నెక్స్ట్ డేకి కర్రీకి వచ్చేసి వంకాయ, అక్కికి గుత్తి వంకాయ అంటే ఇష్టం అని చెప్పేసి వంకాయలు తీసుకున్నాను. అండ్ బనానాస్ కూడా అయిపోయాయి అని చెప్పేసి బనానాస్ కూడా తీసుకున్నాను అనమాట. ఇవన్నీ బిల్ వేయించేసుకుని ఇక్కడ నుంచి రొయ్యల దగ్గరికి అయితే వెళ్ళిపోవాలి. ఇంక నేను ఒక్కదాన్నే వస్తానా రొయ్యల దగ్గరికి వెళ్ళడం అంటే, మహేష్ గడు కూడా వస్తాడు కదా, వాడిని తీసుకుని వెళ్ళాను అనమాట. రొయ్యలేమో కానీ ఈ చేపలు ఇలా కదులుతుంటే భలే సరదాగా ఉంటాయి. వీటిని కొరమేను అంటారు. నాకు సరిగా చేపల గురించి తెలియదు, బట్ వీటి పేరైతే తెలుసు. వచ్చినప్పుడల్లా వాళ్ళు చెప్తారు, ఇవి లైవ్ ఇందులోంచే తీస్తుంటారన్నమాట. ఇవి మామూలుగా అయితే తెగ పోటీ పడిపోతాయి, నన్ను తీ నన్ను తీ వీడియోని ఎగురుతాయి అన్నమాట. ఈరోజు అందుకే ఎగరట్లేదు, తెగ జలకాలాడేస్తున్నాయి నీళ్ళల్లో. ఇవైతే వచ్చి ఒడ్డున ఆరబెట్టుకుంటున్నాయి ఒళ్ళు. అవేనండి చచ్చిపోయిన చేపలు, ఇవి బతుకున్న చేపలు. వీటిని చూడడం మంచి సరదానే, కానీ ఇది ఎగిరిన ఎగురుడికి ఫోన్ వదిలేస్తాము కంగారుకి, అలా ఎగురితే పైకి అసలు అందులోంచి ఎగిరి నేల మీద కూడా పడిపోతుంటాయి అన్నమాట. వీటిని చూడడానికి మా మేడం గారు వస్తారు కదా నాతో, ఎప్పుడు అలానే తీసుకొచ్చాను. అసలు నేను సండే బయటకు వెళ్ళానంటే ఆబ్వియస్లీ నా వెనకాల మా బుడ్డది ఉండాల్సిందే. అక్కి చిన్నప్పుడు అలానే తిరిగేవాడు, ఇప్పుడేమో ఐష్ గడు తిరుగుతున్నాడు. అక్కి పెద్ద అయిపోయాడు కదా, నేను రాను అంటాడు. ఆ టైంలోనే టీవీ చూసుకోవచ్చు, దీని గోల తప్పుద్ది అనుకుంటాడు. ఈ చేపల గురించి అయితే నాకు అంత క్లారిటీ లేదు, ఎందుకంటే మేము చేపలు అయితే తినము. ఐషి ఒక్కదానికే ఇష్టము, ఈయనకి నాకు ఎప్పుడన్నా ఫ్రై తింటాం అంతే. అక్కి అయితే అది కూడా తిండు. బట్ ఈ బుడదానికి ఇష్టం ఎలాగొచ్చింది అన్నది అయితే క్లారిటీ లేదు. బట్ మా ఫ్యామిలీలో అంటే మా మమ్మీ డాడీ అన్న వీళ్ళు తింటారన్నమాట బాగా ఇష్టంగా. సో అలా వచ్చిందేమో మరి. ఇవేంటో ఈరోజైతే మబ్బుగా ఉన్నాయి, అంటే పొద్దునంతా తెగ ఆడేసి ఉంటాయి కదా, అందుకే మబ్బుగా బొజ్జుంటున్నట్టున్నాయి. మా రొయ్యలు అయితే కిలో రొయ్యలు తీసుకున్నాము, మూడు వందల ఇరవై అంట, మూడు వందలకి ఇచ్చాడు. అది కార్తీక మాసమైనా ఏ మాసమైనా సరే ఆ రొయ్యల రేట్ అయితే తగ్గేదే లే, అదే రేటు. అదే అడిగితే ఒకటే రేటు మెయింటైన్ చేస్తాం మేడం అని చెప్పాడు. ఏం చెప్పాలి, మన అవసరం. కేజీ అయితే తీసుకున్న రొయ్యలు నేను.
నేనైతే బాస్మతి రైస్ వచ్చేసి హెరిటేజ్ తీసుకుంటాను. అదైతే ఒదుగు బాగుంటుంది అన్నమాట. రెండు గ్లాసులు పోసుకున్నాను. మాతో పాటు అత్తయ్య గారు కూడా ఉన్నారు కాబట్టి. సో రొయ్యలు వచ్చేసి నీట్గా క్లీన్ చేసేసుకొని మళ్ళీ ఇందులో ఏం చేశానంటే కొంచెం పసుపు, ఉప్పు, నిమ్మకాయ రసం పిండి అనమాట. బ్యాక్టీరియా అంటే చచ్చిపోతుంది, నిమ్మకాయకి నీసు వాసన పోతుంది అని చెప్పేసి. ఇక్కడ వచ్చేసి రైసు టూ గ్లాసెస్ తీసుకున్నాను కదా, నీట్గా కడిగే కడుక్కుని చక్కగా మళ్ళీ వాటర్ పోసి నానబెట్టుకున్నాను. ఇప్పుడు వచ్చేసి బిర్యానీలోకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ కట్ చేసుకుంటున్నాను. ఎప్పుడులా కాకుండా ఈసారి కొంచెం వెరైటీగా అయితే చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు నేను రొయ్యలు మ్యారినేట్ చేసుకోవడం కోసం బ్రౌన్ ఆనియన్స్ తీసుకుందామని చెప్పేసి ఇక్కడైతే ఆనియన్స్ కట్ చేసుకుంటున్నాను. అండ్ తర్వాత కర్రీలోకి కొంచెం, తర్వాత బగారాలకు కూడా కొంచెం అన్నమాట ఆనియన్స్ కట్ చేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి కూడాను. అయితే నాకు ఒక డౌట్ వచ్చింది, అసలు ఎప్పుడు పులావు బిర్యానీ ఇలా అంటాం కదా, అసలు పులావ్కి బిర్యానీకి డిఫరెన్స్ ఏంటి అని ఒక డౌట్ అయితే వచ్చింది. బట్ అసలు మన ఇది ఇండియా వంటకమేనా, ఎవరు కనిపెట్టారు, ఇలా రకరకాల డౌట్స్ వచ్చాయన్నమాట. అది వచ్చేసి పర్షియన్ కంట్రీది అన్నట్టు తెలిసింది. అసలు అక్కడ ఎడారి, బియ్యం ఉండదు, మన స్పైసెస్ అన్నీ దొరకవు, మరి అలా ఎలా కనిపెట్టారు అన్నది క్లారిటీ లేదు. ఎవరు కనిపెడితే ఏముంది, మనమైతే వండుకు తిందాం. కానీ ఈ పులావ్కి బిర్యానీకి డిఫరెన్స్ ఏంటి అంటే ఈ స్పైసెస్ అన్నీ వేసేసి వాటర్లో రైస్ వేసి ఉడికించేసింది పులావ్ అంట. అలా కాకుండా హాఫ్ బాయిల్ చేసి మళ్ళీ దమ్ పెడతాం కదా, దాన్ని అయితే బిర్యానీ అంటారని అయితే క్లారిటీ వచ్చింది అన్నమాట. సో నేను చేసేది అయితే పులావే మాట ఇప్పుడు. ఎందుకంటే ఎవరి టైం సండే చేసేటప్పుడు నేను చేసేది పులావ్నా బిర్యానీనా కన్ఫ్యూజ్ అవుతానే ఉంటాను. బట్ ఈసారి అయితే మంచి క్లారిటీ వచ్చింది. నాలా క్లారి క్లారిటీ లేని వాళ్ళకి కూడాను ఈ వీడియోతో క్లారిటీ వస్తుంది అనుకుంటున్నాను. అది మనం వండేది, నేను వండినట్టు వండితే అది పులావ్ మాట. లేదు హాఫ్ బాయిల్ చేసి మళ్ళీ దాన్ని వేసి దమ్ పెడతాం కదా, దాన్ని అయితే బిర్యానీ అంటారన్నమాట. బిర్యానీ ఏంటి, పులావ్ ఏంటి, ఏదైనా కానీ ఏ కంట్రీ వంటకమైనా కానీ మనమైతే మంచిగా మనకు నచ్చినట్టు చేసుకు తినడంలోనే ఉందబ్బా. దానికి ఏం పేరు పెట్టుకున్నా మన ఇష్టం, అది మన వంట మన ఇష్టం, దానికి కాపీరైట్స్ ఏం లేవు కదా. రొయ్యలు అతన్ని కార్తీక మాసంలో కూడా మూడు వందలు అమ్మారు, మీరు కార్తీక మాసం అయిపోయాక కూడా అదే రేట్ అమ్ముతున్నారు, అసలు ఏంది అంటే ఎప్పుడు రొయ్యలు రేటు తగ్గవంట, అయ్యే రేటు ఉంటాయంట. ఏం చేస్తాం, మా బుడ్డోళ్ళకి అయ్యే ఇష్టము, నాకు కూడా అదే ఇష్టము, ఇంక ఎంతైనా తప్పదు కదా, తీసుకొచ్చా తీసుకురావాల్సి వచ్చింది. ఇక్కడ నేను బ్రౌన్ ఆనియన్స్ అంటే యాక్చువల్గా బ్రౌన్ ఆనియన్స్ అంటే ఏం చేయాలంటే ఆనియన్స్ని కట్ చేసేసుకుని ఎండ పెట్టుకుని డ్రై రోస్ట్, అదే ఎండలో ఎండిపోయిన వాటిని ఆయిల్లో వేసి వేపుకుంటే బ్రౌన్ ఆనియన్స్ అవుతాయి. బట్ మన దగ్గర ఆ సౌకర్యాలు అలా స్టోర్ చేసి ఉండవు కాబట్టి ఆనియన్స్ని బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వే ఇలా ఫ్రై చేసుకున్న, అది కూడా బ్రౌన్ ఆనియన్సే అన్నమాట.
అబ్బా వేపేయమన్నాను కానీ తెగ నల్లగా అయిపోయేలా వేపేయద్దు, మాడిపోయేలా వేపుకోవద్దు. మాడిపోతే చేదు వచ్చేస్తుంది. బాగా కలర్ రావాలి అంతేగాని మాడకూడదు అనమాట. సో ఈ బ్రౌన్ ఆనియన్స్ని తీసుకుని ఆయిల్లోంచి తీసేసుకుని పక్కన సపరేట్ పెట్టుకుని కొంచెం చల్లారనివ్వాలి, ఎందుకంటే అది మిక్సీ పట్టాలి కాబట్టి. ఇప్పుడు పాన్లో డ్రై రోస్ట్ చేస్తున్నాను. ఇలానే గరిటె మానేసి చేతులు పెడుతుంటాను, అందుకనే చేతులు తగలడిపోతుంటాయి. కుక్కర్ ముద్దెట్టుకుంది, అవి ముద్దెట్టుకుంది అంటే ఎందుకు ముద్దెట్టుకోవు, మనం వెళ్ళి దాన్ని ముట్టుకుంటే అట్లానే నాకు కాలుతుంటాయి. ఇందులో ఆల్ స్పైసెస్ అన్నీ వేసాను. ధనియాలు, మిరియాలు, ఇలాచి, లవంగం, దాల్చిన చెక్క, తర్వాత స్టార్ ఫ్లవరు, మరాఠీ మొగ్గ అన్నీ వేసాను. జీలకర్ర అన్నీ వేసాను, మిరియాలు. బట్ ఇందులో వచ్చేసి వేయలేనిది ఏంటి అంటే గసగసాలు ఒకటి వేయలేదు. ఇంకా ఆల్మోస్ట్ అలా అన్నీ వేసినట్టే. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు చేసుకోండి. నేనైతే అన్నీ వేసి చేస్తాను. చాలామంది ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారు కదా, బట్ ఇదైతే టేస్ట్ బాగుంటుంది. ఇందులో బిర్యానీ ఆకు ఒకటి మిస్ అయింది, యాక్చువల్గా నా దగ్గర లేదు. సో అందుకనే నేను పులావ్లో కూడా బిర్యానీ ఆకు అయితే వేయలేదు. ఇప్పుడు ఈ స్పైసెస్ అన్నీ డ్రై రోస్ట్ చేసాం కదా, ఇవి చల్లారిపోయాక వీటిని మిక్సీ చేయాలి. అండ్ ఇందాక బ్రౌన్ ఆనియన్స్ ఉన్నాయి కదా, అంటే సపరేట్ సపరేట్ మిక్సీ చేసుకోవాలి. అదేమో మ్యారినేట్ చేయడానికి ప్రాన్స్లోకి, ఇదైతే కర్రీలోకి. అండ్ ఇందాక రొయ్యలు కడిగి నీట్గా పెట్టుకున్నాను కదా, ఇందులో వచ్చేసి నేను ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ కొంచెం పెరుగు, నిమ్మరసం, తర్వాత ఇందాక బ్రౌన్ ఆనియన్స్ పేస్ట్ చేసేసాను కదా, అది కూడా ఇందులో కలిపేసుకున్నాను. ఇందులో మసాలా ఒకటే వేయలేదు. ఇప్పుడు కర్రీలోకి అయితే నేను ఆనియన్స్ వేపుకుంటున్నాను అనమాట. ఇందాక బ్రౌన్ ఆనియన్స్ అందులో మ్యారినేట్ చేసేసాం, కానీ ఇది వచ్చేసి ఒకసారి కొంచెం కర్రీకి గ్రేవీ రావడం కోసం ఫ్రై చేసుకుంటున్నాను. అండ్ ఇందాక మ్యారినేట్ చేసి పెట్టేసాం కదా, అది మొత్తం ఇందులోకి వేసేయాలి రొయ్యలు. ఇది మనం కొంచెం హైలో పెట్టేసుకుని లిడ్ క్లోజ్ చేసుకుంటే వాటర్ వచ్చేస్తుంది ఆటోమేటిక్గా, అదే కుక్ అయిపోతుంది అన్నమాట. అంటే ఇంకా మనం వాటర్ పోయకుండా నీసు నీళ్ళకే అది కుక్ అయిపోతుంది. మనము ఉప్పు అన్నీ వేసాం కదా ఇందులో, లిడ్ క్లోజ్ చేయగానే అందులో రొయ్యలో ఉన్న వాటర్ వచ్చేసి ఉడికిపోతుంది రొయ్య.
మీ ఇంట్లో ఆడవాళ్ళకి అస్సలు చెప్పకండి. చెప్తే వంద సంవత్సరాల వరకు బాలింతరాలు మానేస్తారు. దానికోసం పాలలో ఆరెంజ్ తొక్క వేసి బాగా మరిగించి మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మరొకటి ఒక ప్యాన్లో రెండు టీ స్పూన్ల పసుపు, రెండు టీ స్పూన్ల శనగపిండి వేసి బాగా వేయించాలి. ఇప్పుడు ఒక బౌల్లో రుబ్బుకున్న రెండు టీ స్పూన్ల ఆరెంజ్ ముద్ద, రెండు టీ స్పూన్ల వేయించుకున్న పౌడర్, రెండు టీ స్పూన్ల పెరుగు వేసి బాగా సేపు ముక్కలకు పట్టించండి. పదిహేను నిమిషాల తర్వాత సర్వ్ చేయండి. చాలు, మీ ఆడవాళ్ళ ముఖాన్ని మీరే గుర్తించలేరు. చంద్రుడు కూడా పారిపోయినట్టు కనిపిస్తారు మీ ముందు. కుటుంబం మరియు స్నేహితులకు షేర్ చేయండి.
అమ్మ, ఒకసారి చూస్తావా?
ఎక్కువ కావాలని రెండు కేకులు కావాలని కస్టమర్ వస్తే ఒక్క కేక్తో సరిపెట్టేస్తారు.
ఏదో చెప్తారు లేరా.
కస్టమర్కి ఇద్దరు ట్విన్స్, ఒక బాబు, ఒక పాప. అండ్ బాబుకేమో స్పైడర్ మ్యాన్ అంటే చాలా ఇష్టం, అండ్ పాపకేమో ప్రిన్సెస్ అంటే చాలా ఇష్టం. సో రెండు థీమ్ల కోసం పెద్ద పెద్ద కేక్ కావాలంటే మా వాళ్ళు రెండు కేకులు ఏం కావాలి పెద్ద ఒకే కేక్లో రెండు థీమ్లు చేసుకో, చాలా బాగుంటుంది అన్నమాట. ఇలాంటి ఐడియా ఉంటే అసలు మనం ఎప్పుడు మోసం చేస్తాం, ఎప్పుడు డబ్బులు వస్తాయి, ఇలాంటి ఐడియాలు మీరు ఎందుకు ఇస్తారని నేను మా వాళ్ళని గట్టిగా వేసుకున్నాను. మరి ఇలాంటి పనికి మాలిన విషయాలు ఉండడం వల్లే నేను అసలు ఎక్కువ డబ్బులు సంపాదించలేకపోతున్నాను. కస్టమర్ ఆల్రెడీ రెండు కేకులు కొనుక్కోవాలనుకున్న మైండ్ సెట్ వచ్చిన.
రొయ్యలు ఎప్పుడైనా ఎక్కువ కుక్ అవ్వకూడదు. వాటర్ ఎక్కువ పోసి కుక్ చేసే కొద్దీ అవి చిన్నగా అయిపోతాయి. ఇటు పక్కన నేను అయితే పులావ్కి అంతా రెడీ చేసుకుంటున్నాను. పులావ్ అనుకోండి, బగారా అనుకోండి, బిర్యానీ అనుకోండి, ఏదో ఒకటి అనుకోండి. టూ స్పూన్స్ ఆయిల్ వేస్తే టూ స్పూన్స్ గీ వేసి తర్వాత ఆల్ స్పైసెస్ అన్నీ వేసేసాను. యాక్సెప్ట్ బిర్యానీ ఒకటి ఆకు ఒకటి లేదని చెప్పాను కదా. ఇంకా అవన్నీ ఒకసారి టప్ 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 అని అందులో పేలంగానే మంచి స్మెల్ వస్తుంది. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇంకా మొత్తం మిక్స్ చేసేసుకొని ఆల్రెడీ నానబెట్టి పెట్టుకున్నాం కదా రైస్ కడిగి పెట్టింది, ఆ రైస్ వేసేసుకున్నామే. చాలా ఈజీ. ఇందులో పుదీనా అవన్నీ కూడా వేసాను నేను, మరి ఆ క్లిప్పింగ్ మిస్ అయినట్టుంది. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసేసి అదే ఆల్ స్పైసెస్ వేసేసిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసేసి కొంచెం పుదీనా కూడా వేసి తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి అదిగోండి వేసాను ఇప్పుడు పుదీనా. మొత్తం అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాక ఏంటంటే తొందరగా అడుగంటేస్తుంది. సో దగ్గరుండి చూసుకొని కలుపుకొని చక్కగా రైస్ నానబెట్టిన రైస్ ఉంది కదా, ఆ రైస్ ఏంటంటే వాటర్ లేకుండా అందులో వేసుకుని కొంచెం వేగనివ్వాలి. వేగితే పొడి పొడిలాడుతూ వస్తుంది రైస్, బాగుంటుంది అన్నమాట. పక్కన కర్రీ సంగతి ఏంటో చూద్దాం. దగ్గర అంతా ఎగిరిపోయింది కదా, ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకుందాం. అంటే ఇందాక మ్యారినేట్ చేసి పెట్టిన గిన్నె ఉంది కదా, ఆ గిన్నె జస్ట్ ఇలా కడుక్కున్నట్టు కొన్ని నీళ్ళు తెచ్చుకుని అందులో వేసుకున్నామే. కర్రీ అయితే చాలా బాగుంది. నేను ఇందాక మసాలా కొట్టు పెట్టుకున్నాను కదా, ఆ మసాలా ఇందులో యాడ్ చేసేసాను. యాడ్ చేసేసాక లాస్ట్లో కొన్ని నీళ్ళు పోసుకుని ఉడ ఉడకనిచ్చి, అదే వాటర్ అంతా దగ్గరికి అయిపోయే వరకు ఉడకనిచ్చి కొత్తిమీర వేసుకుని దింపేసుకోండి అన్నమాట. చాలా టేస్టీగా ఉంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. నేను నార్మల్గా చేసేదానికన్నా ఇలా చేసింది అయితే నాకు బాగా నచ్చింది. ఇంట్లో కూడా పిల్లలు ఈయన కూడా చాలా బాగుంది అని చెప్పారన్నమాట. రొయ్య కూడాను ఎక్కడ చిన్నగా అవ్వలేదు, చక్కగా ఉంది. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా కర్రీ అయితే అయిపోయినట్టే కదా. ఇంకా మనం ఇప్పుడు నానబెట్టిన రైస్ అయితే వేసుకుంటున్నాను వాటర్ లేకుండా. ఇది వచ్చేసి గ్లాస్కి గ్లాసున్నర వాటర్ తీసుకోవాలి. అంటే ఇప్పుడు నేను రెండు గ్లాసులు కదా, సో మూడు గ్లాసులు వాటర్ పడుతుంది అన్నమాట. సో కొంచెం రైస్ వేసేసి గరిటతో తిప్పడం కన్నా అలా పైకి కిందకి కుదిపితే సరిపోతుంది.
ఇప్పుడు కర్రీ కూడా రెడీ అయిపోయింది. కొత్తిమీర అది కూడా వేసేసాను. ఇక బిర్యానీ విషయానికి వస్తే ఇదేంటంటే రైస్ వేసి కొంచెం వేగనిచ్చాను. పైకి కిందకి కుదిపాను. గరిటతో తిప్పొద్దు, తిప్పితే ఏమవుతుందంటే రైస్ విరిగిపోతుంది. విరిగిపోతే చూడడానికి బాగోదు, అంతకుమించి ఏం లేదు. వాటర్ కొలుచుకొని పెట్టుకున్నాను. గ్లాస్కి గ్లాసున్నర వాటర్ కదా, సో మూడు గ్లాసులు వాటర్ పోసాను. చక్కగా సరిపోయింది. ఇందులో కుక్ అయిపోతుంది. ఇందులో నేనేం వేయలేదు, జస్ట్ సాల్ట్ ఒకటి వేసాను అంతే. అండ్ ధనియాల పౌడర్ ఒకటి వేసాను అంతే. మీకు ఇష్టమైతే ఇందాక మనం మసాలా పౌడర్ కొట్టి పెట్టుకున్నాం కదా, అది కూడా కొంచెం వేసుకోవచ్చు. బట్ వేయకుండానే ఈ కర్రీ కలుపుకు తింటాం కదా, కర్రీలోదే సరిపోతుంది అన్నమాట. పిల్లలు అంత స్పైసీగా ఉంటే తినలేరు అని చెప్పేసి నేనైతే వేయలేదు. ఎప్పుడూ నేను కొంచెం మసాలా అది తక్కువనే వేసి చేస్తాను అనమాట. అలా ధనియాల పొడి వేసిన ఫ్లేవర్ కూడాను చాలా బాగుంటుంది. ఇక ఈ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఆ బౌల్లో బాక్స్లో ఏం చేశానంటే కింద ఆ రొయ్యల కర్రీ వేసుకుని దాని మీద ఈ పక్కన మనం కుక్ చేసుకున్న పులావ్ ఉంది కదా, అదంతా అందులో వేసుకుని వేసాను. బట్ అది వేడిగా ఉందేమో నేను గబుక్కుని వదిలేసాను అనమాట. అందుకని అలాగా ముద్దల బాక్స్ ఆకారంలో పడకుండా విడివిడిగా అయిపోయింది. దీని మీద కొత్తిమీర పుదీనా అయితే వేసి సర్వ్ చేశాను. చాలా టేస్టీగా ఉంది. పిల్లలు చాలా బాగుందన్నారు. ఐషమ్మ అయితే చాలా బాగుంది చాలా బాగుంది అని చెప్పి, యాక్చువల్గా తినడానికి వాళ్ళు తినిపించు అంటారు కదా, నువ్వు వద్దు నేనే తింటాను ఇచ్చేసే ప్లేట్ అని తీసుకుని తిందంటే అర్థం చేసుకోండి. చాలా టేస్టీగా కుదిరింది. ఇంకా పక్కన నేను రైతా కూడా చేయలేదు, దాంతోనే అయితే ఫినిష్ చేశారు. చాలా టేస్టీగా ఉంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది, మీకు టేస్ట్ ఎలా అనిపించింది అన్నది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇక్కడైతే ఐష్ కూడా హ్యాపీగా వాడే తినేస్తున్నాడు, అంత బాగుందంట దానికి. అదండి ఈరోజు Sunday vlog. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీ అందరినీ కలుసుకుంటాను. అంతవరకు సైనింగ్ ఆఫ్ మీ Ramya. Take care, bye bye.